దేవుడు విమోచకుడు. మనం ఆరాధించే దేవుడు విమోచకుడు. విమోచకుడు అంటే అర్థమేంటో తెలుసా అండి? ఆయన విడిపించేవాడు, రక్షించేవాడు, కాపాడువాడని చాలా అర్థాలే ఉన్నాయి. కానీ విశ్వాసగా ఈ లోకంలో జీవిస్తున్న నేను ఆయన విమోచకుడని తెలుసుకోకపోతే, ఆయన విమోచకుడని నేను జ్ఞాపకం చేసుకోకపోతే, ఆయన విడిపించేవాడు అని నేను ఆయనకి కృతజ్ఞతగా జీవించకపోతే నా జీవితం వ్యర్థమే. ఎందుకు ఈ మాటలు చెప్పానంటే, దేవుడు ఆరాధనకు యోగ్యుడని మన జీవితంలోనికి ఆలోచన వచ్చినా, దేవుడు ఆరాధనకు అర్హుడని మనం అనుకుంటా ఉన్నా, ఖచ్చితంగా ఆయన ఆరాధించడానికి ప్రజలు కావాలి. వాళ్ళు ఎవరో తెలుసా అండి? విమోచింపబడిన వారే. వారు ఎవరో తెలుసా అండి? విడుదల పొందిన వారే. సో నేను విడుదల పొందాను, విమోచన పొందాను, రక్షణ పొందుకున్నాను అని చెప్పుకుంటున్న నేను విమోచకుడిని ఆరాధించకపోతే నా బ్రతుకు వ్యర్థమే. సో అందుకనే దావీదు గారు చెప్తా ఉన్నారు, విమోచకుడు అని మనం మొదటగా తెలుసుకోవాలి, రెండవదిగా జ్ఞాపకం చేసుకోవాలి, మూడవదిగా కృతజ్ఞత కలిగి ఉండాలి. సో ఈ రోజుల్లో చాలామంది తప్పు అంటే వారి జీవితంలో ఎలా పరిగణిస్తూ ఉన్నారంటే, పాపము అంటే ఎలా పరిగణిస్తూ ఉన్నారంటే, నేను ఎవరిని చంపలేదు కదా, నేను ఎవరిని పాపం మాటలు మాట్లాడలేదు అనుకుంటా ఉంటారు. కానీ మన పాపం చేయడం అంటే దేవుని దృష్టిలో ఏంటో తెలుసా అండి? ఆయన ఆరాధించాలి అని మనకు తెలిసినప్పుడు ఆయన మనం ఆరాధించకపోయినా అది పెద్ద పాపమే.